లైట్గా అయితే నాకు కళ్ళ కళ్ళెంబడ నీళ్ళు వస్తున్నాయి. అంటే సార్ గురించి చెప్పడా చెప్ప చెప్తుంటే. Hi day hello everyone, this is Veeresh, welcome back to our channel. Okay friends, ఈరోజు ప్రెసిడెంట్ అయితే నేను అంటే మన పునీత్ రాజ్ కుమార్ గారి స్మారకం దగ్గర అయితే ఉన్నానండి. మన బ్యాక్ సైడ్ వచ్చేసి మన కంఠీరవ స్టూడియో దగ్గర అయితే ఉన్నాను. అదేవిధంగా మన పక్క సైడ్ అటు పక్క చూసుకుంటే మనకు పునీత్ రాజ్ కుమార్ గారి స్మారకం అయితే ఉంటుంది. మన లోపలికి వెళ్ళి అంటే పునీత్ రాజ్ కుమార్ తర్వాత వాళ్ళ తండ్రి గారు rajkumar గారు, వాళ్ళ అమ్మగారు అయితే మొత్తం ఇక్కడ ముగ్గురు స్మారకాలు అయితే ఉన్నాయి. మన లోపలికి వెళ్ళి చూద్దాం అంటే ఎలా ఉందనేది కొద్దిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఓకే, ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే మనం లోపలికి వెళ్ళేద్దాం, అంటే ఎలా ఉందో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే కంఠీరవ శ్రీ కంఠీరవ స్టూడియోస్ దగ్గర అయితే ఉన్నాం. లోపలికి వెళ్తాం, లోపలికి వెళ్తున్నాం. మనం చూసేదైతే అమరజీవి అమర్నాథ్ ambareesha గారి సమాధి అండి. ambareesha గారి స్టాచ్యూ చూడండి ఇక్కడ.
అదే చూడండి మనకు డాక్టర్ rajkumar గారి స్మారకం అంటే సమాధి. ఓకే చూడండి డాక్టర్ rajkumar గారి సమాధి స్మారకం. మొత్తం క్రౌడ్ అయితే బాగానే ఉన్నారు, బాగానే వచ్చారండి చూడడానికి అయితే. ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత చిన్న వయసులోనే సార్ అయితే. నాకు ఈ మాటలు రావడం లేదు చెప్పడానికి. లైట్గా అయితే నాకు కళ్ళ కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నాయి. అంటే సార్ గురించి చెప్పడా చెప్ప చెప్తుంటే ఆ మాటలు కూడా రావడం లేదు చెప్పకుంటే సార్ సార్ గురించి. అంత యాక్టివ్ పర్సన్ సడన్గా లేరనేసరికి. సరే మొత్తం ఇది వచ్చేసి మనకు rajkumar గారి గార్డెన్ అండి, తోట. మన rajkumar గారి వాళ్ళ అమ్మవారు అండి, అమ్మగారు అయితే.
సో ఇక్కడైతే మనకు పునీత్ రాజ్ కుమార్ గారి వాళ్ళ తండ్రి rajkumar గారి సమాధి చూడండి. మొత్తం ఇక్కడ వచ్చేసి వాళ్ళ జ్ఞాపకార్థం మొత్తం స్మారకాలు అయితే అరేంజ్ చేశారు ఇక్కడ. మొత్తం వాళ్ళు ఫిల్మోగ్రఫీ మొత్తం. ఫర్ సపోజ్ బెంగళూరు ఎవరికి వచ్చినా ఎవరు వచ్చినా కూడా కంపల్సరీ విజిట్ చేయండి. ఎందుకంటే మన పునీత్ రాజ్ కుమార్ గారి స్మారకం మొత్తం ఇక్కడ, అంటే వాళ్ళ తండ్రి కానీ తల్లి కానీ తర్వాత మన రా పునీత్ రాజ్ కుమార్ సార్ గారు మొత్తం స్మారకాలు ఇక్కడైతే ఉన్నాయి. చాలా అంటే విజిట్ చేస్తే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు see you, tata, see you, bye bye. నేను మీ వీరేష్.